గుజరాత్ లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కూలిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో వందల మంది ప్రాణాలు పోవడం చాలా బాధాకరమైన సంఘటన అని చెప్పాలి. ఇక ఈ ఘటనతో దేశమంతా బాగా దిగ్భ్రాంతికి గురవుతుంది. మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ సంఘటనను అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది మాటల్లో చెప్పలేని సంఘటన అంటూ చాలా బాధపడ్డారు ప్రధాని మోదీ. అంతేకాదు, ఈ సంఘటన గురించి తెలిసిన వెంటనే ప్రధాని మోదీ అన్ని సహాయక చర్యలు చేపట్టడమే కాకుండా అహ్మదాబాద్ కు చేరుకొని అక్కడ సంఘటన జరిగిన స్థలాన్ని పరిశీలించారు. అధికారులతో ప్రమాద వివరాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్ కు వెళ్లి ప్రమాదంలో గాయపడిన వారిని పరామర్శించారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీతో పాటు గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ తో పాటు ఆ రాష్ట్ర హోమ్ మినిస్టర్ తో పాటు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉండగా ప్రమాదం గురించి ఆరా తీసి అవసరమైన సహాయాన్ని వెంటనే అందించాలని తెలిపారు ప్రధాని మోదీ. ఇక హోంమంత్రి అమిత్ షాతో కూడా బాధితులకు సాధ్యమైనంత సహాయం అందించాలని తెలిపారు. అంతేకాదు, ఈ ప్రమాదం గురించి మరింత ఆరా తీస్తూ ఎప్పటికప్పుడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా మంత్రులతో అధికారులతో సమావేశం చేస్తూనే ఉన్నాడు. ఇక ఈ విమాన ప్రమాదంలో గాయపడిన వారిని హాస్పిటల్ కి వెళ్లి పరామర్శించారు. అంతేకాదు, ఈ ప్రమాదంలో బయటపడిన ఒకే ఒక్కడిని కూడా నరేంద్ర మోదీ పరామర్శించి అతని ఆరోగ్యం పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రమాద బాధితులకు ఒక్కొక్కరికి కోటి చొప్పున పరిహారం అందివ్వనున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక మోదీ ఎప్పటికప్పుడు పరిస్థితులను గమనిస్తున్నానని, బాధితులకు సహాయం చేస్తున్న మంత్రులతో అధికారులతో టచ్ లో ఉన్నానని మీడియా సమక్షంలో కూడా తెలిపారు. అయితే మరోవైపు నరేంద్ర మోదీ ఎయిర్ ఇండియా సర్వీస్ పై బాగా ఫైర్ అవుతున్నారు. కారణం, ఈ సంఘటన తర్వాత అందులో ప్రయాణించిన ఒక ప్రయాణికుడు ఈ విమానంలో ఉన్న సాంకేతిక సమస్యల గురించి ఒక వీడియో తీయడంతో ఆ వీడియో కాస్త వైరల్ గా మారి నరేంద్ర మోదీ వరకు వెళ్ళింది. ఆ వీడియోలో ఆ ప్రయాణికుడు ఈ విమానంలో ఏసీలు పనిచేయడం లేదని, సిట్ కి ఉండే స్క్రీన్లు కూడా ఆన్ అవ్వడం లేదని, అసలు ఫ్లైట్ అంతా ఏదో తేడాగా ఉందని, ఇదంతా చూస్తుంటే ఏదో ప్రమాదం జరిగేలాగా ఉందని అన్నట్లుగా అతడు అనుమానం వ్యక్తం చేయడంతో అతడు అనుకున్నట్లుగానే కాసేపటికే ఆ విమానం ఒకేసారి కుప్పకూలింది. అలా ఈ వీడియోని నరేంద్ర మోదీ వెంటనే ఎయిర్ ఇండియా సర్వీస్ పై బాగా ఫైర్ అవుతున్నారు. విమానం నడిపే ముందు అందులో ఉన్న సాంకేతిక సమస్యల గురించి పరిశీలించకుండా ఎందుకు విమానం నడిపారని ఫైర్ అవుతున్నారు. ముందుగానే లోపాలను పరిశీలిస్తే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేదే కాదు కదా అని ఇకపై ఎయిర్ ఇండియా సర్వీసులు బ్యాన్ చేయాలని అన్నట్లుగా తెలిసింది. ఇక Air India C E O Campbell Wilson కూడా ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళ్లి అక్కడ పరిస్థితులను వివరించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరిస్థితిని ఆరా తీశారు. ఈ ఘటనలో బ్రిటన్ పౌరులు కూడా మరణించడంతో ఆ దేశానికి చెందిన హై కమిషనర్ అధికారులు కూడా అహ్మదాబాద్ చేరుకుని పరిస్థితిపై ఆరా తీస్తున్నారు. ప్రమాద ఘటన స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక పోలీసులు కుక్కల సాయంతో శిథిలాల కింద చిక్కుకున్న మృతదేహాలను గుర్తించే పనిలో పడ్డారు. ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా మృతి చెందారు. ఇంతకు ఏం జరిగిందంటే, గురువారం మధ్యాహ్నం సమయంలో అహ్మదాబాద్ నుండి లండన్ వెళ్తున్న Air India A one seven one Boeing seven eight seven by eight Dreamliner విమానం ఒకేసారి మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై కుప్పకూలిపోగా ఈ విమానంలో ఇండియన్స్ తో పాటు బ్రిటన్, కెనడా, పోర్చుగల్ కు చెందిన వాళ్ళు మొత్తం మీదుగా రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. ఇక ఇందులో చాలా మంది మరణించగా మెడికల్ హాస్టల్ కాలేజ్ పై కూలడం వల్ల అక్కడ కూడా కొందరు మరణించినట్లు తెలిసింది.
ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి అహ్మదాబాద్ నుండి లండన్ కి బయలుదేరిన Air India A one seventy one Boeing seven eighty seven eight Dreamliner విమానం టేక్ ఆఫ్ అయిన ఐదు నిమిషాల్లోనే అంటే ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్న ఓ ప్రాంతంలో ఒక భవనం మీద పడి కూలిపోయింది. దాంతో అక్కడ ఒక పెద్ద బాంబు పేలినంత బ్లాస్టింగ్ ఏర్పడింది. దాంతో ఆ చుట్టుపక్కలున్న జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ విమానంలో రెండు వందల ఇరవై మంది ప్రయాణికులు, పది మంది స్టాఫ్ అండ్ ఇద్దరు పైలట్స్ తో కలిపి మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరిలో యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు ఉండగా ఏడుగురు పోర్చుగీసు వారు, ఒక కెనడా దేశస్థుడు ఉండగా మిగిలిన వారందరూ ఇండియన్సే ఉన్నారు. అలాగే వీళ్లలో రెండు వందల పదిహేడు మంది పెద్దవాళ్లు, పదకొండు మంది చిన్నపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. ఇక వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారని సమాచారం. అయితే అంతకుముందే ఢిల్లీ నుండి అహ్మదాబాద్ వచ్చిన ఈ విమానం అక్కడి నుండి లండన్ వెళ్తుండగా విమానంలో ఏదో సమస్య గుర్తించిన పైలట్ వెంటనే ఏటీసీకి విషయం అందించినా ఆ వెంటనే ప్రమాదం జరిగిపోయింది. ఇక ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలడంతో అప్పుడక్కడ భోజనం చేస్తున్న విద్యార్థులతో పాటు అక్కడే ఉన్న ఎంతో మంది ఫ్యూచర్ డాక్టర్స్ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే ఈ ఘటన స్థలానికి ఫైర్ ఇంజిన్ అండ్ తొంభైకి పైగా ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. ఇక సహాయక బృందాలు అక్కడికి చేరుకునేసరికి ఆ ప్లేస్ మొత్తం ఎక్కడ చూసినా రక్తపు ముద్దలతో, ఎటు చూసినా శవాలతో ఎంతో భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. అయితే ఇప్పటి వరకు ఆ ప్రమాదంలో దాదాపు రెండు వందల మంది చనిపోయి ఉంటారని, అందులో ముప్పై నుండి నలభై మంది ఆ బిల్డింగ్ లో చదువుకుంటున్న స్టూడెంట్సేనని తెలిసిందే. ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్ లో ఉన్న వారితో పాటు అది కూలిన ప్లేస్ లో ఉన్నవారు కూడా ఎంతో మంది తీవ్రమైన గాయాల పాలవడంతో అక్కడ హాస్పిటల్స్ అన్ని శవాలతో, కాళ్ళు చేతులు పోగొట్టుకుని బాధపడుతున్న వారితో నిండిపోయాయి. ఇక ఈ విషయం తెలిసిన ప్రధాని మోడీ ఈ సంఘటన జరగడం ఎంతో దురదృష్టకరమని, దీనికి కారణమేంటో తొందరలోనే కనిపెడతామని, చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నట్టుగా ఒక ట్వీట్ పెట్టారు. అలాగే హోంమంత్రి అమిత్ షాతో కలిసి హుటాహుటిన ఆ సంఘటనా స్థలానికి బయలుదేరారు. వీరితో పాటు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా విజయవాడ నుండి అహ్మదాబాద్ కు బయలుదేరారు. అయితే అంత పెద్ద బోయింగ్ విమానం లండన్ వరకు వెళ్ళడానికి రెడీ అయి సడన్ గా ఐదు నిమిషాల్లోనే దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుండి కూలిపోయిందనే విషయం మీద ఇప్పుడు చాలా అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే విమానంలో ఉండే బ్లాక్ బాక్స్ దొరికితే అసలు ఏం జరిగిందనే విషయం బయటపడుతుంది. కానీ కొంతమంది మాత్రం దీనికి బోయింగ్ కంపెనీదే తప్పు అంటున్నారు. ఎందుకంటే గతంలో ఎంతో మంది ఈ బోయింగ్ కంపెనీ మీద చాలా ఆరోపణలు చేశారు. Will blowers సరిగ్గా పనిచేయడం లేదని, కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని, ఇవి ఎక్కువగా ఇప్పుడు కూలిపోయిన seven eight seven eight Dreamliner విమానాల్లోనే ఉన్నాయని, ఈ విమానాలు మొదట బాగా నడిచినా కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతో మంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని క్వశ్చన్ చేశారు. అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు. ఇక ఇప్పుడు కూలిన విమానంలో సుమిత్ సబర్వాల్ అండ్ క్లైవ్ కుందర్ అనే ఇద్దరు పైలట్స్ ఉండగా వీరిద్దరూ ఎంతో అనుభవం ఉన్న పైలట్స్. వీరిలో సుమిత్ సబర్వాల్ కు ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా క్లైవ్ కుందర్ కు వెయ్యిన్ని వంద గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. సో ఇప్పుడు దీని గురించి ఇన్వెస్టిగేషన్ జరిపే టీంకి ఆ విమానం యొక్క బ్లాక్ బాక్స్ దొరికితే కానీ అక్కడ అసలు ఏం జరిగిందో, ఆ పైలట్స్ ఏమి ఏటీసీకి ఏం చెప్పాలని అనుకున్నారో మనకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగిన ఈ సంఘటన విమానయాన చరిత్రలోని ఇది అతి పెద్దదిగా నమోదవగా దేశం మొత్తం అక్కడ చనిపోయిన వారి విషయంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తోంది. అయితే కొంతమంది మాత్రం ఈ సంఘటన ఒక ప్రమాదం కాదని, ఇది కావాలని చేసిన ఒక దాడి అంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియా పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలను, వారి డ్రోన్స్ ని నాశనం చేయగా కరాచీ ఎయిర్పోర్ట్ ని కూడా ఇండియా పేల్చి పారేసింది. దాంతో అప్పటి నుండి ఎప్పుడెప్పుడా ఇండియా మీద రివెంజ్ తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్న పాకిస్తాన్ ఎవరికీ తెలియకుండా మాస్టర్ ప్లాన్ వేసి సరిగ్గా ఫ్లైట్ టేకాఫ్ అయ్యే టైంలో దాని మీద ఒక డ్రోన్తో దాడి చేయగా ఆ ఫ్లైట్లో అప్పటికే భారీగా ఫ్యూయల్ ఉండడంతో అది మండి ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగిందని, ఇది పాకిస్తాన్ ఇండియా మీద చేసిన ఒక బ్లాస్ట్ అని కొంతమంది అంటున్నారు. అయితే వీటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే ఫ్లైట్లో ఉన్న బ్లాక్ బాక్స్ దొరకాల్సిందే. చూద్దాం మరి ఆ బ్లాక్ బాక్స్లో ఏం బయటపడుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.